Biggboss season 9 title అనేది తనూజకి ఎంత ముఖ్యమో అంటూ కళ్యాణ్కి అయితే ఈ విషయం చెప్పడం జరిగింది. కళ్యాణ్తో మాట్లాడుతూ తనూజ తన తండ్రి కోసం ఎమోషనల్ అయింది. అయితే ప్రస్తుతం ఫిల్మ్ టీవీ ఇండస్ట్రీలో తనూజ సీరియల్ యాక్ట్రెస్గా తెలుగు ఆడియన్స్కి చాలా సుపరిచితం. ముద్దమందారం సీరియల్తో ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయిపోయింది తనూజ. ఆ తర్వాత తనూజ కెరియర్ లెవెల్లో అంతగా సక్సెస్ అవ్వలేదు. ఈ విషయం రీతుతో కూడా చెప్పుకుంటూ నేను కెరియర్లో కూడా ఒక పీక్లోకి వెళ్ళినట్టే లక్ ఫేవర్ చేస్తుంది అనుకునే లోపే నేను అక్కడి నుంచి ఒక్కసారిగా ధమాలని పడిపోయాను అంటూ ఒకరోజు ఎమోషనల్ అయింది రీతుతో మాట్లాడుతూ. అదే విషయం క్యాప్టెన్సీలో కూడా జరిగిందంటూ కంపేర్ చేస్తూ చెప్పిందనమాట తనూజ. ఇప్పుడు కళ్యాణ్ కోసం కూడా మా ఫ్యామిలీ చాలా చాలా స్ట్రిక్ట్గా, మా మమ్మీ నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది కానీ మా డాడీ కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటారు అన్నట్టు చెప్పుకొచ్చిందనమాట. వాష్రూమ్లో కూర్చొని వాష్రూమ్లో ఇలా చెప్తుంది, నాకు ఎంత ఎమోషన్ వచ్చినా ఎంత బాధలో నేనున్నా సరే నేను నా ఫ్యామిలీని గుర్తు చేసుకుంటాను. నా ఫ్యామిలీని నేను గుర్తు చేసుకోగానే నేను అవన్నీ మర్చిపోతాను, చాలా ఫ్రీ అయిపోతాను అని చెప్తూ ఉంటుంది అనమాట కళ్యాణ్తోని. అలానే నేను అసలు ఈ ఇండస్ట్రీలోకి రావడం మా డాడీకి అస్సలు ఇంట్రెస్ట్ లేదు. కాకపోతే నేను ఇంట్లో ఎలా ఉన్నానో, ఎంత పద్ధతిగా పెరిగానో ఇండస్ట్రీకి వెళ్ళాక కూడా నేను అలానే ఉంటానని మాట ఇచ్చాను మా ఫాదర్కి. ఆ తర్వాత నేను టీవీ ఇండస్ట్రీకి రావడం జరిగింది. సీరియల్స్లో వచ్చిన తర్వాత నాకు ముద్దమందారం సీరియల్లో మన తెలుగులో నాకు చాలా మంచి ఫేమ్ వచ్చింది, అలానే సక్సెస్ అయ్యాను. కానీ ఎప్పుడు కూడా లక్ అనేది నాకు 100% సాటిస్ఫైగా అవ్వదు కళ్యాణ్. నేను లక్ చూసినట్టు చూసి అక్కడి నుంచి ఒకసారిగా పడిపోయినట్టు అయిపోతుంది. కానీ అలా పడిపోయిన ప్రతిసారి నేను స్ట్రాంగ్గా గుర్తు చేసుకునేది నా ఫ్యామిలీయే. నా ఫ్యామిలీని కాదని నేను ఏది చేయలేను. మా నాన్నగారిని కాదని ఒకసారి నా కెరియర్ని ఈ వేలో నేను సెలెక్ట్ చేసుకున్నాను. రెండవసారి మా నాన్నగారి మాట వినకుండా ఏ పని చేయకూడదు అని అప్పుడే నేను నిర్ణయం తీసుకున్నాను అని కళ్యాణ్తో చెప్తూ ఎమోషనల్ అవుతుంది. ఇక కళ్యాణ్ కూడా అదే చెప్తాడు, నా కెరియర్లో కూడా అదే జరిగింది. నేను ఇష్టం లేకపోయినా ఒకదాన్ని సెలెక్ట్ చేసుకొని ఫాదర్తో మాట్లాడకుండా ఉన్నాను. సో మనం మా డాడీ వచ్చినప్పుడు నువ్వు చూసే ఉంటావు కదా మా డాడీ చెప్పిన మాటలు ఎలా ఉన్నాయో, చిన్నప్పటి నుంచి కూడా అదే చెప్పేవారు, నీతిగా ఉండు, నీతిగా బ్రతుకు, నీతిగా ఉంటే అందరూ జనాలు నిన్ను ఇష్టపడతారని చెప్పారు. సో నేను చేసిన ఉద్యోగం కూడా అలాంటిదే అంటూ కళ్యాణ్ కూడా చెప్పడం జరుగుతుంది. ఇక తనూజ చెప్తూ ఉంటుంది, ఈ ట్రోఫీ మొన్న హరిత అమ్మ వచ్చి నాకు చెప్పారు కదా, అప్పటి నుంచి నేను ఫిక్స్ అయ్యాను, మేబీ ఈ ట్రోఫీ తీసుకెళ్తే మా నాన్నగారు నేను ఎంచుకున్న కెరియరు మంచిగా ఉంది అని అనుకుంటారు, నా కోసం మా నాన్న ఎదురు చూస్తున్నారని చెప్పినప్పటి నుంచి ఈ ట్రోఫీ కొట్టాలనే ఆశ నాకు ఇంకా ఎక్కువైపోయింది. మొన్నటి వరకు నేను కాకపోతే ఇంకొకరా వస్తారు అనే ఆలోచన ఉండేది. ఇప్పుడు మాత్రం 100% కాదు 200% నేనే ట్రోఫీ విన్ అవ్వాలి. ఒకవేళ జనాలు నన్ను ఆదరించలేదు, జనాలు నాకు ఓట్లు వేయలేదంటే అప్పుడు నా తర్వాత నీకు వస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. బట్ అప్పటి వరకు మాత్రం నన్ను నేనే విన్నర్గా చూసుకోవాలనుకుంటున్నాను. ఈ విన్నర్ పొజిషన్ కూడా మొన్నటి వరకు నేను గెలుస్తానా లేదా అని ఒక డౌట్తో హౌస్లోకి వచ్చాను. వచ్చి ఇన్ని వారాల నామినేషన్స్ నుంచి నేను సేవ్ అయిపోతూ ఉంటే నాకు ఒక్కసారిగా ఆశ పెరిగింది, నేను గెలవాలనే తపన నాకు పెరిగింది. కానీ హరిత అమ్మ వచ్చి స్టేజ్ పైన మీ నాన్న నువ్వు ట్రోఫీ పట్టుకొని రావాలని మిస్టర్ పుట్టస్వామి ఎదురు చూస్తున్నారని చెప్పినప్పుడు కళ్యాణ్ నిజంగా నేను ట్రోఫీ కొట్టాలని ఫిక్స్ అయిపోయాను కళ్యాణ్ అని చెప్పి ఇక కళ్యాణ్తో వాళ్ళ నాన్నగారి దగ్గరికి ట్రోఫీతో వెళ్ళాలని కోరికగా ఉంది అంటూ కళ్యాణ్తో చెప్పడం జరుగుతుంది. తన తండ్రి కోసం ఎమోషనల్ అయింది మొదటిసారి తనూజ కళ్యాణ్తో మాట్లాడుతూ. ఇక కళ్యాణ్ ఆల్రెడీ తన ఫ్యామిలీ కోసం ఎలా ఎమోషనల్ అయ్యాడు అదంతా కూడా మనం చూసాము. ఒక కామనర్గా కళ్యాణ్ కూడా గెలిచి ట్రోఫీ తీసుకొస్తే అది ఒక కైండ్ ఆఫ్ ఆనందం. లేదు తనూజ గెలిస్తే ఈసారి biggboss సీజన్ 9 ఒక లేడీ విన్నర్ అయ్యింది అనే ఆనందం కూడా ఆడియన్స్లో బాగా ఉంటుంది. తనూజ వచ్చినప్పటి నుంచి బాగా ఆడుతుంది, బాగా వండి పెడుతుంది, బాగా పొలైట్గా ఉంటుంది, తెలుగు అమ్మాయి పద్ధతులతో పాటిస్తూ చాలా బాగా ఉంటుందని చెప్పాలి. హౌస్లో ఆమెను చూస్తే ఒక పాజిటివ్ వైబ్, ఒక మన ఇంటి అమ్మాయి అని ఒక వైబ్ అయితే జనాల్లో వస్తుంది. ఇక కళ్యాణ్కి కూడా అలానే మంచి జనాల ఆదరణ దొరుకుతుంది, బాగుంది అంతని. కళ్యాణ్ విన్నర్ అయినా సరే ఎవ్రీ వన్ ఆర్ హ్యాపీ. మరి వీళ్ళిద్దరు ఓటింగ్ ఈక్వల్ ఈక్వల్గా వెళ్తుంది. మీరు ఎవరు విన్నర్గా చూడాలనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి.